అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రధానంగా కేజీబీవీ మరియు యూఆర్ఎస్ సంబంధించినటువంటి ఫైనల్ లిస్ట్ 1:3 లిస్ట్ అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుంటాము. కొత్తగా ఈ వీడియో అందరూ కూడా please subscribe channel and share friends. So మేజర్గా చూసినట్లయితే ఇది సిద్దిపేట జిల్లా సంబంధించినటువంటి కేజీబీవీ లిస్ట్ అండి. దానిలో మనం KGBVs and URS and contract recruitment verification form అని చెప్పేసి మనకు రావడం జరిగింది. మనం ఇక్కడ మీరు ఒకవేళ సైటు మీరు గవర్నమెంట్ సైట్ మీరు ఓపెన్ చేస్తే DO Siddipet అని కొడితే మీకు గవర్నమెంట్ సైట్ ఓపెన్ అవుతుంది. అందులో ఈ విధంగా మీకు చూపిస్తుంది. సో ఇక్కడ డౌన్లోడ్ చేస్తే మీ యొక్క ఈ ఫామ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో ఏ పోస్టులు చూద్దాము. స్పెషల్ ఆఫీసర్ పోస్టులు ఒకటి ఉందండి వేకెన్సీస్. సో రోస్టర్ పాయింట్ వచ్చేసి 4, ఇక్కడ బీసీఏ కింద 3, అంటే ఒక పోస్టుకు ముగ్గురు కాబట్టి 1:3 కాబట్టి ముగ్గురిని పిలుస్తున్నారు. సో దాంతోపాటుగా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ కోసము సో ఒక పోస్ట్ ఉంది, ఇది కూడా ముగ్గురు పిలిచారు 1:3 కాబట్టి. దాంతోపాటుగా పీజీసీఆర్టీ ఇంగ్లీష్ ఉంది, ఒక పోస్ట్ ఉంది, దీన్ని కూడా ఎస్సీ కింద ముగ్గురు పిలిచారు. సో పీజీసీఆర్టీ కామర్స్ పోస్టు సో వచ్చేసి మనకు 3 పోస్టులు ఉన్నాయి. మరి క్వాలిఫై క్యాండిడేట్స్ లేరని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అక్కడ ఓసీలో జనరల్ కింద ఇద్దరు పిలిచారు కాబట్టి మిగతా వాళ్ళు లేరు కాబట్టి ఓసీ జనరల్ కింద ఇద్దరు పిలిచారు. సో కాబట్టి కంపల్సరీ వాళ్ళకి జాబ్ వస్తానంట అక్కడ ఇద్దరికి. దాంతోపాటుగా సిఆర్టీ ఇంగ్లీషు క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ లేరండి కాబట్టి బీసీఏ కింద ఇద్దరిని పిలిచిండు, అంటే 1:3లో 1:2 పిలిచిండు. ఓసీ జనరల్ కింద వేసిండు ఒకటి, ఎందుకంటే లేనప్పుడు ఏం చేస్తాడు జనరల్ పడుతుంది కాబట్టి. సో ఇక్కడ జనరల్కి వచ్చేసింది అది. సో ముగ్గురు పిలిచిండు. ఇక్కడ పేర్లు కూడా మీరు చూసుకోవచ్చు, ఇంకా పేర్లు ఏం చదవను. నెక్స్ట్ సిఆర్టీ హిందీ కింద కూడా ఏంటంటే ఇక్కడ సిఆర్టీ హిందీలో కూడా బీసీబీలో క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ లేరు, not available కాబట్టి ఒక పేరు అనౌన్స్ చేసిండు, అంటే వాళ్ళకి వెళ్ళిపోద్ది ఆ పోస్టు. ఓసీ కింద ఇద్దరు ఉన్నారు. తర్వాత మరో ఓసీ కింద ఇద్దరు పోస్టులు, అంటే ఇక్కడ 3 పోస్టులే కాబట్టి మొత్తం మీద మళ్ళీ ఇద్దరి 3 పోస్టులు వస్తాయి, ఇంకా మిగిలిన వాళ్ళు ఇద్దరు వెళ్ళిపోతారు అన్నట్టు. కాబట్టి అది Hindi post. CRT social studies ఉంది. సో ఇందులో కూడా ఎస్టీ కింద రోస్టర్ పాయింట్ ఉంది కాబట్టి సో నా క్యాండిడేట్స్ అవైలబుల్ లేరు అందులో. అందు ఓసీ కింద వేస్తే ఓసీ కింద ఇక్కడ సో ముగ్గురు పిలిచాడు. తర్వాత సిఆర్టీ బయోసైన్స్ కూడా ఓసీ కింద ముగ్గురు పిలిచిండు. తర్వాత అదేవిధంగా సిఆర్టీ ఫిజికల్ సైన్స్ ఓసీ కింద ముగ్గురు పిలిచిండు. కొన్ని ఇందులో విహెచ్ కింద ఉంది కాబట్టి అది క్యాండిడేట్స్ లేరు కాబట్టి అక్కడ ఇది జనరల్ కింద ఒక పోస్ట్ వెళ్ళిపోద్ది అన్నట్టు, ఒకటి ఒకటి మిగిలిపోద్ది మళ్ళీ. సో ఇది సిద్దిపేట జిల్లా సంబంధించినటువంటి ప్రధాన సమాచారం. మరి ఇంకోటి ఏంటంటే మనకు ఇక్కడ దీనిలో ఇంకొక అంశం కూడా ఉంది, ఏమేమి తీసుకెళ్ళాలి అనే అంశం కూడా ఉంది. సో ఏమేమి తీసుకెళ్ళాలి సార్ అంటే ఇందులో ఏమేమి తీసుకోవాలి ఇందులో మన పీడిఎఫ్లో చూడొచ్చు. సో ఇచ్చిండి ఇక్కడ ఏమేమి మనం వెరిఫికేషన్ రోజు మీకు ఫోన్లో వస్తాయి, అంటే ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి ఫోన్లో వస్తాయి. లేకుంటే మీరు ఇందులో ఈ వీడియోలో కనిపిస్తుంది కదా, మీకు నేమ్ కనిపిస్తుంది కాబట్టి మీరు ఆ నేమ్ చూసుకొని వాళ్ళు కంపల్సరీగా. సో మీరు మండే ఈరోజు కానీ మండే మ్యాక్సిమం మీరు 1:3 రేషియో, ఎందుకంటే అవకాశం ఇస్తారు వాళ్ళకు. కాబట్టి వాళ్ళ ఫోన్ కాల్ కూడా ఆల్రెడీ వెళ్ళిపోవచ్చు. మీరు వెళ్ళినప్పుడు ఈ ఫామ్ తీసుకెళ్ళాలి. So rank, hall ticket number, application number, payment reference ID ఇవన్నీ కూడా రాయాల్సి ఉంటుంది. సో ఈ ఫామ్ అంతా కూడా నింపాలి. నింపిన తర్వాత మీరు వెరిఫికేషన్ చేస్తారు. మీ క్లాస్ వైజ్గా మీ యొక్క సర్టిఫికేట్స్ అన్ని వెరిఫికేషన్ చేసిన తర్వాత ఫైనల్గా మీకు అందులో 1:3లో 1:1 అనేది పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇది మీకు కావాల్సినటువంటి ఏమేమి కావాలో కూడా ఇవ్వడం జరిగింది. Online application form, hall ticket, rank card, Aadhaar card, study certificate, residence certificate, SSC certificate, inter certificate, degree certificate, post graduation certificate, professional of the qualification BEd certificate, statement of the TET marks, ఇది డిజేబుల్ ఉంటే డిజేబుల్, క్యాస్ట్ సర్టిఫికేట్, ఈడబ్ల్యూఎస్ ఉంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు. కాబట్టి ఇవన్నీ కూడా అవసరం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఇంకా మిగతా డిస్టిక్లు కూడా ఒకవేళ మీరు చూడాలనుకుంటే మీరు DO మీ డిస్టిక్ కొట్టండి క్రోమ్లో. సో గూగుల్ క్రోమ్లో కొడితే మీ సంబంధించిన అంశం వస్తుంది. మన ఛానల్లో అప్డేట్ చేసుకోండి, లేదా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే మీకు ఇంక ఎనీ అప్డేట్ అంటే కూడా మన ఛానల్లో వస్తుంటుంది. Thank you to all.